ఆడపిల్ల పుట్టింది అనగానే ఎందుకంత చీప్గా చూస్తారు? నేను పుట్టినప్పుడు కూడా అంతే. నేను మా అమ్మ మా నాన్నకి మూడవ బిడ్డని. నేను పుట్టాక మా అమ్మ మా నాన్నని చూసి జాలి పడ్డారంట, ముగ్గురు అమ్మాయిలే పుట్టారు అని. నేను పుట్టడానికి కూడా రీజన్ రిలేటివ్స్, పక్కింటి వాళ్ళే లేండి. ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు కదా, మూడవ బిడ్డని కనండి, అప్పుడైనా అబ్బాయి పుడతారేమో అనేసరికి అందరి మాటలు విని అందరికి నచ్చ చెప్పలేక మా అమ్మ మా నాన్న మూడో బిడ్డని ఉంచుకున్నారు. అయితే మూడవసారి అబ్బాయి కాదు కదా, అమ్మాయిని నేను పుట్టా. ఇప్పుడు మా లైఫ్ ఎలా ఉందో తెలుసా అని మన subscriber, software employee, 12 lakhs package, 25 years లిఖిత తన బర్త్ స్టోరీని, తన చిన్నప్పుడు ఏ మాటలు వింటూ పెరిగిందో, ఇప్పుడు మంచి పొజిషన్ వచ్చాక ఎలాంటి మాటలు వింటుందో మనతో షేర్ చేసుకున్నారు. తన స్టోరీని ఆడపిల్ల పుట్టింది అని చెప్పి బాధపడే ప్రతి ఒక్కరు అండ్ ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడే ప్రతి పర్సన్ చూడాల్సిందే. హాయ్ సిస్టర్, మాది ఒక విలేజ్. మా అమ్మ మా నాన్నకి పెళ్ళైన 1 ఇయర్ కి మా పెద్దక్క పుట్టింది. ఇంటికి ఫస్ట్ బిడ్డ కదా, అది కూడా అమ్మాయి అయ్యేసరికి ఇంటికి మహాలక్ష్మి వచ్చింది అంటూ తనకి లక్ష్మి అని పేరు పెట్టారంట. మా పెద్దక్క పేరు లక్ష్మి.